విన్న విషయం ఏంటంటే అప్పట్లో ఎంత పెద్ద హీరో అయినా కూడా మెయిన్ గా పాటలకి చాలా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. వచ్చి ఇంట్లో కూర్చొని రైటర్స్ తో రాయించుకోవడం, కంపోజర్స్ తో ఇలా చేస్తే బాగుంటుంది మాట్లాడుకుని అంత ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళు అప్పట్లో యాక్టర్స్ అని చెప్పి అదొకటి విన్నా.
అంత శ్రద్ధ పెట్టేవాళ్ళు సాహిత్యం గురించి, రచన గురించి.
రైట్ రైట్ కరెక్ట్. నేను ఇందాక చెప్పినట్టు అప్పట్లో ఇలా అయ్యేదా మీకు కూడా, అంటే పెద్ద యాక్టర్స్ వచ్చి మీతో కూర్చొని రాయడం ప్లస్
అందులో పాలు పంచుకునేవాళ్ళు, పాల్గొనేవాళ్ళు, సాహిత్య చర్చలు కావచ్చు, ఆ సృజన ప్రక్రియలో నాకు చాలా జరిగింది అలా.
రైట్.
నాకు ముఖ్యంగా నా జీవితంలో అలా జరిగిన సందర్భాలు పవన్ కళ్యాణ్ గారితో ఉన్నాయి నాకు.
ఓకే.
గుడుంబా శంకర్ సినిమాకి పవన్ కళ్యాణ్ గారు నన్ను కలిశారంటే వాళ్ళ ఇంటికి రమ్మన్నారు. వెళ్ళాను ఇక్కడ నంది హిల్స్లో. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు సందర్భం చెప్పి ఎలా అయితే బాగుంటుంది, ఎలా అయితే బాగుంటుంది అని అంటే నేను అన్నాను, నాకు ముందు బాగానే ఉందంటే ట్యూన్ మణిశర్మ గారు ట్యూన్ ఇచ్చిన తర్వాత ఇలా ఇలా 2-3 రకాలుగా అనుకుంటున్నాను, నాకేం అర్థం కావట్లేదు, మీరే చెప్పండి నాకు ఎలా ఉంటే బాగుంటుంది అని చెప్పగా నేను ఒకటి రాసుకొస్తాను సార్ అన్నాను అనేసి చెప్పేసి ఇంటికి వచ్చాను. నేను తనతోనే ఫోన్లోనే నా ఫోన్ నెంబర్ ఇచ్చారు, రేణుదేశాయ్ గారి ఫోన్ నెంబర్ ఇచ్చి మీకేం అనుమానం ఉన్నా ఫోన్ చేయండి, తను మాట్లాడుతుంది అన్నారు.
ఓకే.
నాకు అనుమానం ఏం రాలేదు. వచ్చాను. వచ్చిన తర్వాత నేను రాసుకుని ఆయన దగ్గరికి మళ్ళీ ఫోన్ చేసి రావచ్చు అంటే సమయం ఇచ్చారు, వెళ్ళాను. అంటే అంత చనువు ఉండేది నాకు. వెళ్ళిన తర్వాత కూర్చున్న తర్వాత నేను రాశాను, చెడు ఉంది మంచి ఉంది అర్థం వేరే ఉంది, చెడ్డోళ్లకు చెడు చెయ్యడమే మంచి, చేదుంది తీపి ఉంది భేదం వేరే ఉంది, చేదన్నది ఉన్నప్పుడేగా తీరే రాసి షూటింగ్ శంషాబాద్ దగ్గర గుళ్ళో అవుతుంది, అక్కడికి రమ్మన్నారు. అక్కడికి వెళ్ళాను. వెళ్ళి వినిపించాను పాటంతా, ఏక బిగిన మొత్తం పాటంతా వినిపించాను. వినిపించగానే ప్యాడ్ తీసుకున్నారు. ప్యాడ్ తీసుకుని ప్రతి లైన్ ప్రతి లైన్ ప్రతి లైన్ ఇలా టిక్ పెట్టుకుని టిక్, 2 పేపర్లు ఉన్నాయి మొత్తం, 2 పేపర్లు అన్ని లైన్లకి టిక్కులు పెట్టుకుని టిక్కులు పెట్టుకుని ఏం మార్చాలి ఏం మార్చమని అడుగుతామని అన్నారు.
Okay.
ఒకటే మాట పవన్ కళ్యాణ్ గారు.
రైట్.
తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి సినిమా బాలులో కూడా ఇంకొక పాట కూడా ఆయన దగ్గరుండి మాట్లాడుతూ సన్నివేశాన్ని బాగా వివరిస్తూ చెప్పిన తర్వాత నేను రాశాను. దాంట్లో ఏం రాశానంటే, దేశాన్నే శోకం నుంచి చీకటి నుంచి రక్షించే సైనికుడవ్వాలి, అన్ని పనుల్లోనూ శ్రామికుడల్లి, పగలు రేయి కార్మికుడల్లి, సముద్రంలో నావికుడల్లి ముందు.